Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అండ్ ఏమన్నారు lavanya గారితో అసలు మీరెప్పుడైనా మాట్లాడుతుంటారా ఫోన్‌లో సరదాగా?
అంత సరదా నాకు లేదమ్మా.
<chuckles>
ఆ బూతులు ఆ అబద్ధాలు మనం భరించలేం.
హ్మ్. కానీ మీరు
ఆవిడే ఎప్పుడో నాతో మాట్లాడడానికి ఎవరినో అడిగితే ఫోన్ నెంబర్ దయచేసి ఇవ్వకండి అని చెప్పాను.
హ్మ్. కాదు సార్. ఏదో ప్రసాదం పంచినట్లు మీ ఫోను నంబర్ ఎలా వెళ్తుందో తెలియట్లేదు. హ్మ్. ఇప్పుడు మాకంటే
అంత మంచికే, మా నిజం చెప్తున్నాను కదా, మంచికే జరిగింది. ఏదైనా ఏదో రకంగా ఆవిడ లీక్ చేయాలనుకుందో, మొత్తం ఎత్తనికి ఏదో ఎక్కడో న్యూస్ ఛానల్లో చూపించిందో ఏదో చేసింది మొత్తానికి. బట్ దానివల్ల నాకు ఎంత ఇన్ఫర్మేషన్ వచ్చింది తెలుసా? మీరు నంబర్ అంతమంది ఫోన్ చేశారు నాకు.
So, this credit goes to her అంటారు ఫైనల్లీ.
అంతే అమ్మా, ఎంటైర్ క్రెడిట్ ప్రతి ఒక్క సాక్ష్యము ఆవిడ చూపించి ఆవిడ మాట్లాడి ఆవిడ అందించిందే తప్ప నేను సొంతంగా ఏదో నాది ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ నేను జస్ట్ కాకపోతే ఆవిడ చూపించిన ప్రసాద్ దాన్ని నిశితంగా పరిశీలించడం.
Entire credit. హ్మ్.
ఆవిడ మొన్న ప్రెగ్నెన్సీ రిపోర్ట్ తీసుకొచ్చింది, జాగ్రత్తగా చూడడం. అండ్ నేను చూడకపోయినా ఇప్పుడు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళు చూసి వాళ్ళు కూడా ఇది చూసారనే ఇది ఇక్కడ ఇది ఉందని చెప్పి.
హ్మ్. ఆ! ప్రెగ్నెన్సీ అన్నారు కాబట్టి చెప్తున్నాను. యాక్చువల్‌గా మీరు ఒక రిపోర్ట్‌లో ఆవిడకి ట్యూబల్ ప్రెగ్నెన్సీ వచ్చింది. సో, దానివల్ల ఆ ట్యూబల్ ప్రెగ్నెన్సీ వల్ల అది రిమూవ్ చేయాల్సొచ్చింది.
అవును
యాక్చువల్‌గా ట్యూబల్ ప్రెగ్నెన్సీ వస్తే అది ప్రాణానికి ప్రమాదం కాబట్టి రిమూవ్ చేయాలి. డాక్టర్ సజెస్ట్ చేస్తారు.
అవును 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 అవును
కాకపోతే ఏంటంటే ఆవిడ దాన్ని గూడా వేరే రకంగా
ప్రతిదానికి రాజ్ తరుణే కారణం. మస్తాన్ సాయితో ఎఫ్ఐఆర్ గురించి మాట్లాడితే ఆయన అంటాడు, నీ సంరక్షణలో ఉన్న అమ్మాయి వేరే అతనితో పోతే అది ఎవరి తప్పు, నీ తప్పు అంట.
అంటే ఇప్పుడు పెళ్ళైన వైఫ్స్ వేరే వాళ్ళతో ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకుంటే అది హస్బాండ్ తప్పేనా?
అదే కదా. అలాగే మొగుడు సంబంధం పెట్టుకుంటే అది లేడీస్ తప్ప. ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు, దాన్ని మనం ఏం చేస్తాం, అందరినీ తప్పు పట్టలేం కదా.
ఓకే. హ్మ్.
అంటే బేసికలీ ఏదైనా సరే తప్పునే. ఈవిడ డ్రగ్స్ అలవాటు పడిందంటే రాజ్ తరుణే అలవాటు చేశారు. ఇప్పుడు కొత్త కొత్త వర్షన్ అనమాట. ఇందాక విన్నారు కదా అసలు రాజ్ తరుణ్కి సంబంధం లేదు అని చెప్పి, బట్ ఇవాళ కొత్త వర్షన్. ఏ రోజు కావాలంటే ఆ రోజు ఏమంటారు మాట మార్చడం, ప్లేట్ ఫిరాయించడం అంటారు చూడండి.
హ్మ్. హ్మ్.
అలా ఏదైనా సరే ప్రతిదానికి రాజ్ తరుణే కారణం అని చెప్పు అని ట్రైనింగ్ అనమాట.
హ్మ్. సార్ కానీ అసలా నిజానికి నాకిప్పటికి ఒక కన్‌ఫ్యూజన్ ఏంటంటే, చాలా సార్లు ఇప్పుడు ఏం జరుగుతుందంటే వాళ్ళిద్దరికీ మ్యారేజ్ అయింది. దాని ప్రూఫ్స్ గూడా ఆవిడ మొన్నేవో కొన్ని ఫోటోస్ పెట్టారు. అండ్ మ్యారేజ్ అయిన తర్వాత మళ్ళీ ఆవిడ మస్తాన్ సాయితో రిలేషన్‌లో ఉండడం వల్ల అది డైజెస్ట్ చేసుకోలేని raj tarun కంప్లీట్‌గా ఆవిడని దూరం పెట్టేసారు అని చెప్పేసి అంటున్నారు. ఇదే అట్‌లీస్ట్ ఇదన్ ఇంతవరకైనా నిజమేనా?
ఎట్లా నిజమమ్మా?
మరి ఆవిడ ఏవో ఫోటోస్ చూపెడుతున్నారు కదా సార్.
అదే అంటే ఏం ఫొటోస్ చూపిస్తున్నారు నీకు?
మ్యారేజ్ అయింది.
ఎక్కడైనా ఆధార్ కార్డు లేకపోతే ఇంకోటి దాంట్లో ఎక్కడైనా వైఫ్ ఆఫ్ raj tarun అని ఉందా?
హ్మ్.
లేదు. పోనీ తాళి కట్టినట్టు ఏమైనా ఉందా? లేదు. నువ్వు నల్లపూసలు వేసుకోవచ్చు, నువ్వు తాళి కట్టుకోవచ్చు, నువ్వు ఒక వెడ్డింగ్ కార్డు ప్రింట్ చేసుకొని ఇదిగో అని చెప్పి చూపించుకోవచ్చు. ఇవన్నీ ఎంతసేపు పని?
హ్మ్.
That doesn't mean anything. ఏదో దాన్ని ఏమంటారంటే మన సినిమాలో చూపిస్తుంటారు చూడండి కొంతమంది లాయర్లు, ఆ రోజున ఆ టైంలో నువ్వు ఎక్కడున్నావు అంటే లేదు సార్ ఇదిగోండి హాస్పిటల్లో ఉన్నానని చెప్పి ఒకటి రికార్డు పట్టుకొస్తాడు, వాడికి ఏదో ఇచ్చి మేనేజ్ చేసి పట్టుకొస్తాడు, చూడండి ఇదిగో వెడ్డింగ్ కార్డు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కళ్ళ ముందు కనపడుతున్న సాక్ష్యాలు మనం కాదనలేం కదమ్మా. ఇప్పుడు పెళ్ళి అయిందో లేకపోతే కాలేదో ఇవన్నీ పక్కన పెడితే నైతికంగా మీరు ఒక మహిళగా ఏమనుకుంటారు?
హ్మ్.
పెళ్ళి అయింది అనుకుని అయినా కూడా వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంటే you want still Raj Tarun ఆవిడ ఏలుకోవాలనుకుంటారా?
హ్మ్. లేదు.
ఎవరు అనుకోరు.
హుహు.
అలాగే పెళ్ళి కాలేదనుకుంటే ఇంకా బెటర్.
హ్మ్.
సో ఏ రకంగా అయినా సరే, నైతికంగా అయినా సరే, లీగల్గా అయినా సరే, she doesn't have any right to ask him.
హ్మ్.
అంతే కదా. మళ్ళీ నువ్వే పంపించావు, నువ్వే కేసు పెట్టించావు, ప్రతిదానికి నువ్వే నువ్వే డ్రగ్స్ అలవాటు చేసావు,
హ్మ్. డ్రగ్స్ అలవాటు చేసావు అంటుంది. మళ్ళీ ఎట్ the same time మొన్న వేరే దాంట్లో అంటే రాజ్ గురించి నేను చెప్పనేమి అని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు అలా చెప్తున్నారు.
ఇప్పుడే ఉన్నారు కదా. అదే అండి, అంటే అంతే అంటున్నాను.
హ్మ్.
అదేదో అంటారంటే అందితే జుట్టు అందకపోతే కాళ్ళు, లేకపోతే ఎప్పుడు ఎలా కావాలంటే అలా మాట మారుస్తారు. కానీ వినే వాళ్ళకైనా కాస్త ఉండాలి కదమ్మా.
హ్మ్.
మొన్న అలా చెప్పావు కదా అని అడగాలి కదా, అడగరు.
హ్మ్.
అవునా, ఓకే.
అంటే కాదు సార్. ఇప్పుడు ఆవిడ బిహేవియర్ వైస్‌గా చూస్తే ఆవిడకేమైనా సై ఏమైనా ప్రాబ్లమ్ ఉంది అంటారా మీరు?
అంటే చెప్పడానికి నేను అథెంటిక్ పర్సన్ కాదు, బట్ నాకు చూసినప్పుడు ఖచ్చితంగా అలాగే అనిపించింది. ఇప్పుడు ఒక సైకాలజిస్ట్నో లేకపోతే ఒక డాక్టర్నో వీళ్ళని మీరు అడిగితే ఇది వినిపించే ఆడియో రికార్డు, సార్ ఇది ఏమంటారు దీన్ని, దీనికి ఏదైనా పేరుందా?
హ్మ్.
నేను యాక్చువల్గా ఈవిడ పుణ్యం నాకు సైకాలజిస్టులు కూడా ఫోన్ చేస్తున్నారు, sir this is called narcissism, ఇది ఏ లెవెల్లో ఉందో మనం టెస్ట్ చేసి చెప్పచ్చు అని మొత్తం క్లియర్ కట్గా ఉన్నాయి, మీకు కావాలని అనిపిస్తుంది.
oh! హ్మ్.
కూడా
యాక్చువల్‌గా మీరు ఒకసారి మనం డిస్కస్ చేసాం నార్సిసిజం అని చెప్పేసేసి. కాకపోతే దాని అది మరీ దారుణంగా పీక్స్‌లో ఉంటదది. ఇప్పుడు మేడమ్ అదే రేంజ్‌లో ఉన్నారంటారా?
ఏ స్టేజ్లో ఉందో వాళ్ళు వాళ్ళు చెప్తారు, మనకి అవంతా నాలెడ్జ్. బట్ నార్సిజం అంటే తెలుసు, నేనే మనిషి, నేనే అంత, నేనే సుప్రీం, మీరందరూ నా కాలు కింద పురుగులు లాంటి వాళ్ళు, కొడితే కొట్టించుకోవాలి, తిడితే తిట్టించుకోవాలి, అరవకూడదు, అరిచామంటే అప్పుడు బ్లాక్ మెయిల్.
హ్మ్. హ్మ్. కొట్టడం, తిట్టడం గురించి వచ్చింది కాబట్టి ఇక్కడ ఒక చిన్న విషయం. 'raj tarun' గారిని ఆయనకొచ్చిన అవార్డ్ తోటే తల పగలగొట్టారని చెప్పి తెలిసింది. అది నిజమేనా?
అవును అవును నిజమేనా అంటే ఈ అమ్మాయి ప్రీతి అండ్ ఉదయ్ చెప్తున్న మాట అది.
హ్మ్.
raj tarun కూడా అడిగాను నేను, అవును అని చెప్పాడు.
హ్మ్. అవునా?
వాళ్ళు అదే చెప్పారు, ఉదయ్ అని అతను చెప్పాడు. మామూలుగా అవార్డులన్నీ ఎక్కడుంటాయండి ఇంట్లో? హాల్లో ఉంటాయి.
హ్మ్.
raj tarun వాళ్ళ ఎక్కడుంటాయి? చూపించమనండి ఆవిడ అవార్డులు. పెళ్ళం గిళ్ళం ఉంటుంది కదా, చూపించమనండి అవార్డులు. చెత్త కుప్పలు పడేసిందిట.
అవునా? అవార్డ్ అనేది చాలా ప్రెస్టీజియస్ కదా! దాన్ని చెత్త కుప్పలో ఎవరు పడేయరు మాక్సిమము.
అదేంటారు, నా మొగుడు నా మొగుడు అని చెప్పుకోవడం కదా. మొగుడికి అంటే మొగుడి గర్వాన్ని, మొగుడి కీర్తిని మనం నిలబెట్టుకునేది భారతీయ మహిళ.
హ్మ్.
అలాంటి నువ్వు తీసుకెళ్ళి చెత్త కుప్పలో పడేసి నీకు అవసరం వస్తే మొగుడా.
సో, సార్ నాకు ఇక్కడ ఒక చిన్న విషయం. ఇప్పుడు ఆవిడ తల పగలగొట్టడం ఇలాంటివన్నీ చేస్తే మంచితనానికి కూడా ఒక హద్దనేది ఉంటుంది. సో, తల పగలగొట్టిన తర్వాత కూడా తనతో ఉండాల్సిన అవసరం తినకేంటి చెప్పండి? ఇతను ఒక హీరో. సో, ఇతనికి సర్కిల్ ఉంది. కావాల్సినన్ని డబ్బులున్నాయి. అండ్ ఆహ్
సర్కిల్ ఉంది, అంతకు మించి ఆ పాత పూర్వాశ్రమంలో ఉన్న ఫోటోలు కూడా ఆవిడ దగ్గర ఉన్నాయి. ఇదే రచ్చ అప్పుడే జరుగుండేది. కాకపోతే అప్పట్లో సహించాడు సహించాడు సహించాడు. బట్ ఎందుకు ఇవాళ సహించట్లేదు అంటే చాలా సింపుల్ రీజన్, ఎవరికైనా అర్థమైపోతుంది. ఆవిడ డ్రగ్స్ కేసులో నలభై ఐదు రోజులు చెంచల్ కూడా జైల్లో ఉండి వచ్చినప్పుడు there is no way he can go there and stay along with her.
హ్మ్.
అందరూ ఏమంటారు, ఓ డ్రగ్ పెడ్లర్తో ఉన్నావు అని అనరా?
హ్మ్. హ్మ్.
అది బేసిక్ సెన్స్ ఆవిడకైనా ఉండుంటే ఆవిడ ఏం చెప్పాలి, ఒక నిర్దోషిగా నేను ప్రూవ్ చేసుకున్న తర్వాత వచ్చిన తర్వాత నీకేదో అంటే రిలేషనో ఫ్రెండ్షిప్పో ఏదైనా కావచ్చు, that would be different.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా నువ్వు నా శ్రేయస్సు కోరుకునేదానివైతే నీ మీద అంత నింద ఉన్నప్పుడు నువ్వు నా దగ్గర రాకూడదు.
హ్మ్.
అక్కడెక్కడో ఉండి నిర్దోషిని ప్రూవ్ చేసుకున్న తర్వాత వచ్చి అవును నేను నిర్దోషిని, ఇప్పుడు నేను ఉంటాను, ఫ్రెండ్లీగానో లవర్గానో పెళ్ళంగానో ఏదైనా సరే, whatever relation can be, ఎవరైనా సరే ఈ మూడు మన దగ్గరకు వచ్చి అలాంటి వాళ్ళు ఉంటే మనల్ని తప్పుపడుతుంది లోకం.
హ్మ్. హ్మ్.
It's clear damage to his image. అందుకని అతను వెళ్ళిపోయాడు. అప్పటికి కూడా ఆయన మంచితనం చూడండి, ఆ ఇల్లు వదిలేసి వెళ్ళాడు, నిలబెట్టుకోలేదు.
హ్మ్.
బంగారు గుడ్డును బంగారు బాతు గుడ్డును పోసినట్టు అప్పటికి ఈయన మీద కేసులు పెట్టి ఈయన రచ్చకిడ్చి ఈయన పరువు తీస్తే ఇంకెవడమ్మా తట్టుకుంటాడు? ఇంత చేస్తే
ఇప్పటికి నాకదే అర్థం కాదు సార్. ఇంత జరిగినా కానీ ఆ అతను ఆమెకి ఇల్లెందుకు ఇచ్చినట్లు?
ఇల్లు ఏం ఇవ్వడం ఏం లేదు, ఆక్రమించుకొని బలవంతంగా ఉంటున్నారు అంతే.
ఓహ్!
So the day will come, justice will come.
హ్మ్. And అసలు ఇప్పుడు చెప్పండి సార్, అసలు నెక్స్ట్ ఇప్పుడు ప్రీతి గురించి ఆల్రెడీ మీరు ఒక కాజ్ కోసం ఫైట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఓన్లీ మీరు ఇక్కడ ఈ విషయంలో ప్రీతిని ఒక్కళ్ళనేనా, మళ్ళీ రాజ్ తరుణ్‌ని, ప్రీతిని అందరిని కలిపి మీరేమన్నా ఒక ఇన్వాల్వ్ చేసి ఏదైనా ఒకటి చేద్దాం అనుకుంటున్నారా?
పాయింట్లెస్ అమ్మా. ఇప్పుడు రాజ్ తరుణ్కి చాలా క్లియర్ కట్గా కావాల్సిన ఎవిడెన్స్లు అన్నీ ఉన్నాయి.
హ్మ్.
ఆయన ఈ ఈ కేసు నుంచి బయటపడిపోతాడు అనేది దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
హ్మ్.
ఎన్ని రకాలుగా ట్రై చేసినా చాలా క్లియర్ కట్ ఇలా ముందు కనపడుతుంది, ఎవరు కూడా దాన్ని కాదనలేము.
హ్మ్.
కాకపోతే దీంట్లో మన అంటే ఒకటి తవ్వితే ఇంకోటి ఏదో బయటకు వచ్చింది అంటారు చూడండి, ఆ టైప్లో మనకి సడన్గా ఈ ప్రీతి విషయం వచ్చింది.
హ్మ్. హ్మ్.
నా టార్గెట్ అసలు ఇటు సైడే కాదు, అంటే నేను నేను వచ్చింది దేనికి, మగవాళ్ళ మీద అన్యాయంగా పెడుతున్న సెక్షన్స్ దాన్ని మనం మార్చుకోవాలనే దీంతో దీన్ని తప్పుడు కేసుని ప్రూవ్ చేయడం మాత్రమే నేను వచ్చాను.
హ్మ్.
కానీ ఎప్పుడైతే ప్రీతి వచ్చి తన బాధ చెప్పిందో నాకు నిజంగా సర్వమందమ్మ. నేను అనుకుంటుంటాను చాలామంది నేను ఏదో మగపక్షపాతినని, కానీ నాకు యాక్చువల్గా raj tarun విషయంలో కూడా ఆవిడ మీద అంత కోపం రావడానికి కారణం ఏంటంటే వాళ్ళ అమ్మని తిట్టింది, వాళ్ళ నాన్నని తిట్టినా నేను అంత కా అయి ఉన్నాడు కాదు.
హ్మ్. హ్మ్.
నాకు తెలియకుండానే నాలో ఆ అమ్మాయిల్ని తిడితే నాకు తెలియకుండా నా కోపం వచ్చింది.
అవును. చాలా వల్గర్‌గా. హ్మ్.
నిజానికి నేను స్త్రీ పక్షపాతమేమో అనిపిస్తుంది. ఈ అమ్మాయి వచ్చి అన్నయ్య నా ఇంత దారుణం చేసింది అనగానే నాకు ఇదైపోయింది, కరిగిపోయింది. నిజంగా అమ్మాయి కోసం నిలబడాలనుకున్నాను.
hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.